అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక శనివారం నుంచి కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. ఇక శనివారం 1వ తారీఖున పింఛన్లు ఇచ్చారు. మరి నిన్నటి రోజున ఆదివారం 2వ తారీఖు పింఛన్ల పంపిణీ అయితే చేయలేదు. తిరిగి ఈరోజు సోమవారం 3వ తారీఖు పింఛన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా పెన్షన్ సైట్ అనేది ఓపెన్లో ఉంటుంది. అధికారులు కూడా మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. తర్వాత పెన్షన్ పంపిణీ అనేది క్లోజ్ అయినట్టు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమయం మనకు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే పెన్షన్ పంపిణీ ఉంటుంది. టైమింగ్ అదేనమాట. కాబట్టి మనకు ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది ఈరోజు సాయంత్రంతో మనకు ముగుస్తుంది. ఈ యొక్క పెన్షన్ అనేది ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే పెన్షన్ తీసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఈ విషయాన్ని పెన్షన్ తీసుకునే వారంతా కూడా గమనించాలి. ఎవరైనా శనివారం రోజు తీసుకోకుండా ఉంటే ఈరోజు తీసుకోవాలి. అలాగే మనకు వికలాంగుల పింఛన్ల తనిఖీని ఏపీ ప్రభుత్వం నిలిపివేసింది. మరి పింఛన్లు అయితే తనిఖీ చేయట్లేదు. ఈ విషయం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఈ నెలలో దాదాపు చాలామందికి పెన్షన్ అయితే రాలేదు. మనం చూస్తున్నటువంటి లెక్క ప్రకారం చూసుకుంటే దాదాపు 22,000 మందికి పెన్షన్ అయితే రాలేదన్నమాట. మరి ఎందుకు పెన్షన్ రాలేదు, ఈ పెన్షన్ రాని వారు ఏం చేస్తే వచ్చే నెల నుంచి పెన్షన్ ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మీరు తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది అయితే వీడియోను లైక్ చేస్తారో మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఉంది సబ్స్క్రైబ్ అనే బటన్. తప్పకుండా మీరు దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక మనకు శనివారం రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో ఆయన మనకు ఈ పింఛన్ల పంపిణీని అయితే చేశారు. ఇక అక్కడ ఆయన మీటింగ్లో కూడా మాట్లాడడం జరిగింది. ఈ పింఛన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వం ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టడం లేదు, ఎవరికి కూడా ఇబ్బంది పెట్టడం లేదు, కేవలం అనర్హులను మాత్రమే ఏరివేస్తున్నాం. ఇక కొన్ని కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన మీటింగ్లో కూడా మాట్లాడుతూ ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టట్లేదు ఎవరికి, అనర్హులను మాత్రం ఏరివేస్తున్నాం, అనర్హులకు ఎందుకు పెన్షన్ ఇవ్వాలి, అర్హులైనటువంటి వారికి మాత్రమే పెన్షన్ రావాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి మనకు ఈ పెన్షన్లు ఈ నెలలో కూడా దాదాపు 22,000 మందికి నిలిపివేయడం జరిగింది. అనర్హత ఉన్న వారికి మాత్రమే, ఎక్కడా కూడా అర్హత ఉన్న వారికి పెన్షన్ తొలగించినట్లు ఎక్కడా కూడా మనకు అప్డేట్ అయితే లేదనమాట. ఎవరికైతే అర్హత ఉంటుందో, ఎవరైతే పక్కాగా పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారికి మాత్రమే మనకి పెన్షన్లు అనేటివి పంపిణీ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో సరికొత్త నిర్ణయాలు తీసుకుంటూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఇప్పటికే తాజాగా మనకు ఇక ఈ రోజుటితో పెన్షన్ పంపిణీ అనేది పూర్తవుతుంది. మామూలుగా అయితే 1 మరియు 2 తారీఖుల్లో పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిపోతుందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే 2వ తారీఖు ఆదివారం కావడంతో నిన్నటి రోజున పెన్షన్ల పంపిణీ జరగలేదు. ఇక ఈరోజు 3వ తారీఖు సోమవారం కాబట్టి ఈరోజు ఉదయం 7 గంటల నుంచి మిస్ అయినటువంటి వారందరికీ కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు సాయంత్రం 5 గంటల లోపు. ఒకవేళ మీరు ఎక్కడైనా బయట ఉంటే, ఎవరైతే మనకు పెన్షన్ తీసుకున్నటువంటి వారు ఉంటారో, ఏదైనా ప్రాబ్లమ్స్ చేత ఎక్కడికైనా బయట వెళ్ళిన వారు ఎవరైతే ఉంటారో వారొకసారి మీరు ఈ పెన్షన్ అనేది ఈరోజు సాయంత్రంలోగా వచ్చి అధికారులను కలిసి మరి పెన్షన్ అయితే తీసుకోండి. ఇక ఏపీ ప్రభుత్వం ఈ నెలలో మనకు పెన్షన్ల టైమింగ్ను కూడా మార్చడం జరిగింది. పెన్షన్ల టైమింగ్ను మార్చడమే కాకుండా మనకు పెన్షన్లు ఇంటింటికే వెళ్ళి ఇవ్వాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశించిందనమాట. ఇక ఈ నెలలో మనకు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సచివాలయ అధికారులు అయితే పెన్షన్ల పంపిణీని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారు ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతోంది. మరి ఈ నేపథ్యంలోనే మన ఏపీలో ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏదైతే అనర్హులను గుర్తించేందుకు ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లు అంటే వికలాంగుల పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఈ వికలాంగుల పింఛన్లలో లబ్ధిదారులు ఎవరైతే మనకు అర్హత లేకపోయినా కూడా పింఛన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి మెసేజ్ అయితే వెళ్ళింది. ఇక ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించి ఇప్పటి వరకు కూడా 1,20,000 పింఛన్లను మనకు తనిఖీ చేయడం జరిగింది. మరి 1,20,000 పింఛన్లో మనకు ఫిబ్రవరి నెలలో 18,000 పింఛన్ల వరకు కూడా మనకు రద్దు అవడం జరిగింది. ఇక్కడ మార్చి నెలలో మనకు 20,000 పింఛన్ల వరకు కూడా తొలగించినట్లు కూడా మనకు అర్హత లేనటువంటి వారి పింఛన్లను మాత్రమే తొలగిస్తున్నాం, ఎక్కడా కూడా అర్హత ఉన్నటువంటి ఒక్క పింఛన్ను కూడా తొలగించట్లేదని ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్ల తనిఖీని అయితే చేపడుతోంది. అనర్హులు భారీగా లబ్ధి పొందుతున్నారని గుర్తించి మనకు ఫిబ్రవరి నెలలో దాదాపు 18,000 పింఛన్లను తొలగిస్తే ఇక్కడ మార్చి నెలలో 22,000 మంది పింఛన్లను అయితే తొలగించడం జరిగింది, అర్హత లేని వారికి మాత్రమే. ఇక ఈ విధంగా మనకు ప్రతి నెల కూడా తనిఖీలు ఉంటాయని, ఇక అక్టోబర్ వరకు కూడా తనిఖీలు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ అక్టోబర్ నెల వరకు కూడా జరిగేటువంటి తనిఖీల్లో ఎవరైతే బోగస్ సదరం సర్టిఫికేట్లు పెట్టుకుని, అంటే అర్హత లేకపోయినా కూడా పర్సంటేజ్ అనేది ఎక్కువ ఎంచుకొని, వికలాంగత్వం లేకపోయినా కూడా వికలాంగత్వం ఉన్నట్లు మనకు ఈ సదరం సర్టిఫికేట్లు పొంది మనకు వారంతా కూడా పెన్షన్లు పొందుతున్నారో వారి పెన్షన్లన్నీ కూడా తొలగించబోతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ వికలాంగుల పెన్షన్ల తనిఖీలో భాగంగా కొన్ని పింఛన్లను అయితే, అంటే ఇప్పుడు తాత్కాలికంగా ఈ పింఛన్ల తనిఖీని అయితే ఆపివేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పింఛన్ల తనిఖీని ఎందుకు ఆపివేసింది అనేది కనుక చూస్తే మనం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏదైతే ఇప్పటి వరకు తనిఖీ చేసినటువంటి పెన్షన్లను ఆన్లైన్ చేయడానికి డాక్టర్లు అయితే వారం రోజుల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీని నిలిపివేస్తున్నట్లు అధికారులకు సమాచారం అందించడంతో మనకు 3వ తారీఖు అంటే ఈ రోజు నుంచి కూడా 8వ తారీఖు వరకు కూడా, అంటే 6 రోజుల పాటు కూడా మీకు ఈ పింఛన్ల దివ్యాంగుల పింఛన్ల తనిఖీని అయితే ఏపీ ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ డేట్లలో ఎవరైతే నోటీసులు తీసుకుని తనిఖీలకు హాజరు కావాల్సినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అధికారులు ఇప్పటికే సమాచారం అందిస్తారు. ఈరోజైతే మీకు అందరికీ కూడా మెసేజ్ వస్తుంది, మీరు తనిఖీలకు వెళ్లాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ కూడా 8వ తారీఖు పైన మీకు కొత్తగా నోటీసులు అయితే ఇస్తారు. ఆ నోటీసులు తీసుకున్న వారు మళ్ళీ మీరు పరీక్షలకైతే హాజరు కావాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాత్కాలికంగా వికలాంగుల పింఛన్ల తనిఖీని కూడా ఆపివేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ పింఛన్ల తనిఖీ ప్రస్తుతానికి ఆగిందనమాట, మళ్ళీ కూడా కొనసాగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి 8వ తారీఖు పైన మళ్ళీ కూడా ఈ పింఛన్ల తనిఖీని చేస్తారా లేకపోతే ఇక్కడితో ఈ పింఛన్ల తనిఖీని ఆపివేస్తారా అని చూడాలి మనం. గతంలో కూడా అన్ని రకాల పెన్షన్లను తనిఖీ చేస్తున్నప్పుడు ఎక్కువగా ఇబ్బందులు ఎదురవడంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలామంది మాట్లాడుతుండడంతో మనకు అప్పట్లో పెన్షన్ల తనిఖీని అయితే నిలిపివేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు కూడా మనకి ఇదే పరిస్థితి అయితే ఉందన్నమాట. వికలాంగులంతా కూడా మేము వెళ్ళలేకపోతున్నాం తనిఖీలకు అని చెప్పి చాలా చోట్ల చెప్తూ ఉండడంతో మరి తాత్కాలికంగా పెన్షన్ల తనిఖీని అయితే ఆపింది. మరి పూర్తిగా తనిఖీని ఆపివేస్తారా లేదా కొనసాగిస్తారా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ నెలలో ఎవరికైతే పెన్షన్ రాలేదో వారు తప్పనిసరిగా ఏ కారణం చేత పెన్షన్ ఆగిందనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు ఎందుకు మా పెన్షన్ ఆగిందనే విషయాన్ని తెలుసుకోండి. ఏ కారణం చేత ఆగి ఉంటుందో తెలుసుకుని ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉంటే ఆ దానికి సంబంధించినటువంటి అర్హతకు సంబంధించినటువంటి పత్రాలను జిరాక్సులను మీరు ఇచ్చి మళ్ళీ కూడా మీ పెన్షన్ వచ్చేటట్టు చేసుకోవచ్చు. మీరు ఈ నెలలో చేసుకుంటే మీకు మార్చి నెల పెన్షన్తో పాటు ఏప్రిల్ నెల పెన్షన్ను కలిపి ఏప్రిల్ నెలలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పెన్షన్లను అయితే తీసుకోండి. పెన్షన్లు చాలా జాగ్రత్తగా ఉండాలి మనము, ఎందుకంటే పెన్షన్లు ఒక్కరోజు వచ్చి ఇచ్చేది కాదు, మనకు ఎప్పుడు కూడా వస్తూనే ఉంటుంది పెన్షన్ అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అర్హత ఉంటేనే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి మార్చి నెలలో కొత్త పెన్షన్లకు కూడా అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి మార్చి నెలలో కనుక అవకాశం కల్పిస్తే చాలామంది లబ్ధిదారులకు మేలు జరిగే అవకాశం అయితే ఉంది. వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, నేతన్నలకు కానీ, వికలాంగులకు కానీ చాలామందికి మేలు జరుగుతుంది. కాబట్టి ఈ పెన్షన్ల, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా పింఛను మంజూరు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ పెన్షన్ల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రోజే పెన్షన్ల పంపిణీ చివరి రోజు. మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే తప్పకుండా వారికి తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. వీడియో లింక్ అనేది మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.